నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పుష్ప సినిమా వసూళ్ల రికార్డులలో దూసుకుపోతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి ప్రీమియర్ షో వేసేటప్పుడు సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరగడంతో రేవతి అనే మహిళ మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి అల్లు అర్జున్ గారిని కూడా అరెస్టు చేసి చంచల్గూడ జైలుకు తరలించారు. ఆయనకైతే బెయిల్ వచ్చింది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే రేవతి గారి భర్త ఎవరైతే భాస్కర్ గారు ఉన్నారో ఆయన గొప్ప మనసు చాటుకోవడం జరిగింది. అలాగే ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి మీరు కూడా వినండి.
నా కొడుకు మూవీ చూస్తా అంటే ఆ రోజు సంధ్యా థియేటర్లో మూవీకి తీసుకెళ్ళాను. మూవీ చూస్తా అంటేనే తీసుకెళ్ళాను. అక్కడ అల్లు అర్జున్ వచ్చినందుకు ఆయన తప్పేం లేదు. మేమేమైనా ఉంటే దానికి కేసు విత్డ్రా చేసుకోనికి రెడీ ఉన్నా. అది న్యూస్ కూడా నాకు పోలీస్ వాళ్ళు ఏమి ఇన్ఫార్మ్ చేయలేదు అరెస్ట్ చేస్తున్నట్టు. నేను ఇప్పుడు మొబైల్లో చూసిన, హాస్పిటల్లో ఉన్నప్పుడు మొబైల్ చూసిన ఇట్లా అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడని. అల్లు అర్జున్కి అయితే ఏం సంబంధం లేదు వచ్చినందుకు. ఏమైనా ఉంటే నేను కేసు విత్డ్రా చేసుకోనికే రెడీ ఉన్నాను.
అలాగే భాస్కర్ గారు స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉంది, నా కొడుకు అడిగితేనే మేము సినిమాకు వెళ్ళాము, అలాగే అక్కడ అల్లు అర్జున్ గారి తప్పు ఏమీ లేదని చెప్పేసి నేను కేసు వాపసు తీసుకునేందుకు రెడీగా ఉన్నానని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే సాధారణ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మనసు ఎలా ఉంటుందని చెప్పేదానికి ఈయన యొక్క మాటలే నిదర్శనమని చెప్పుకోవచ్చు. అలాగే యొక్క తొక్కిసలాటలో ఒక సెలబ్రిటీ ఎవరైనా చనిపోయి ఉంటే ఆ యొక్క సాధారణ పౌరుణ్ణి అరెస్టు చేసి ఉంటే అలాగే సెలబ్రిటీకి సంబంధించిన కుటుంబం ఈ విధంగా స్పందించి ఉండేదా అని చెప్పేసి చాలా మంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కేసును విత్డ్రా చేసుకుంటానన్నా ఎవరైతే భాస్కర్ గారు ఉన్నారో రేవతి గారి భర్త భాస్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే అల్లు అర్జున్ గారు ఆ యొక్క కుటుంబానికి ఆర్థికంగా అలాగే యొక్క కుటుంబానికి అండగా ఉంటానని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగే ఆయన జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత భాస్కర్ గారితో మాట్లాడాలని చెప్పేసి మనమందరం కోరుకుందాము. ఏది ఏమైనా సరే సంధ్యా థియేటర్ వద్ద జరిగిన సంఘటన ఏదైతే ఉందో అందులో అందరి తప్పు ఉంది. థియేటర్ యాజమాన్యానికి కానీ పోలీసులది కానీ అలాగే అక్కడికి వచ్చిన ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో ఫ్యాన్స్ది తప్పు ఉంది. ఫ్యాన్స్ భారీగా రావడం వల్లే తొక్కిసలాట ఏర్పడింది. అలాగే ఇందులో ఫ్యాన్స్ పాత్ర కూడా ఉందని చెప్పేసి చాలా మంది వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఆయన నేను కేసు వెనక్కి తీసుకుంటానని చెప్పి ముందుకు రావడం చాలా ఆనందం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.